హాయ్ ఫ్రెండ్స్, కొంచెం మా ఇల్లునైతే అవాయిడ్ చేసేసేయండి, చెత్త చెత్త ఉంది. ఇగో ఈ గుండు పిల్ల, ఈమె మా ఇంట్లో ప్రిన్సెస్ అన్నమాట. ఈమె ఈ మూలలకు వచ్చి నిలబడుతుంది ఇట్లా అలిగినప్పుడల్లా. ఇగో ఈ మూలకి, లేకపోతే ఈ డోర్స్ అందులో ఈ మూలకి ఇట్లా నిలబడుతుంది అనమాట అలిగినప్పుడల్లా. శ్రాన్వి, శ్రాన్వి ఏమైంది? ఓ శ్రాన్వి, శ్రాన్వి ఏమైంది చెప్పు. సేమ్ ఆశ లెక్క అన్ని తీట పనులు చేస్తుంది, చేసినాక వచ్చి మూలకు నిలబడుతుంది. ఇట్లా బేడ తిట్టంగానే పోయి నిలబడుతుంది చూడు, సేమ్ అట్లా నిలబడుతుంది. శ్రాన్వి, శ్రాన్వి, మాషా ఏమైంది? ఏమైంది? సారీ దా, సారీ సారీ అమ్మా, సారీ దా, ఎత్తుకుంటుందా. Sorry sorry sorry. Smile చేయి మరి. నవ్వు, ఈ ఈ అన్నావు.